Hi friends, welcome to Maha Creations. ఇక ఈరోజు స్టోరీ ఏమిటో చూడండి. ఒక అడవిలో చెట్టు మీద ఒక ఉడత ఒక చిలుక నివసిస్తుండేవి. ఉడత చిలుకలతో పాటు ఒక ఎలుక కూడా వాటితో స్నేహంగా ఉండేది. కానీ ఎలుక అప్పుడప్పుడు వాటి దగ్గరికి వచ్చిపోతుండేది. ఆ చెట్టుకు దగ్గరలో ఒక చెరువు ఉండేది. ఆ చెరువు దగ్గర నీరు త్రాగటానికి పగలంతా జంతువులు పక్షులు అన్నీ వస్తుండేవి. అలా పగలంతా సందడిగా ఉంటుండేది. కానీ రాత్రి అయ్యేసరికి ఉడత చిలుక రెండు ఒంటరిగా అయిపోయేవి. ఒకసారి అవి జంతువులు పక్షులతో, మీరంతా ఇక్కడ ఉన్నంతసేపు చాలా సందడిగా ఉంటుంది, మీరు పగలు మాత్రమే కాకుండా రాత్రిపూట కూడా ఇక్కడే ఉండొచ్చు కదా అని అడుగుతాయి. కానీ అవి మాత్రం అందుకు ఒప్పుకోవు. అలా కొన్ని రోజులు గడిచేసరికి ఉడత చిలుకలకు చాలా విసుగనిపించి ఒకరోజు తమ స్నేహితుడైన ఎలుకతో
మిత్రమా, రాత్రిపూట ఇక్కడ ఎవరూ లేకుండా మేమిద్దరమే ఉండాలంటే చాలా విసుగ్గా ఉంది. నువ్వు ఉండే చోట ఏదైనా చెట్టు ఉంటే చెప్పు, మేము కూడా నీతో వస్తాము.
అని అంటాయి.
అలాగే మిత్రులారా, తప్పకుండా రండి. ఎప్పుడు వస్తారో చెప్పండి, నేనే వచ్చి మిమ్మల్ని తీసుకువెళ్తాను
అని ఎలుక అంటుంది.
రేపు రా మిత్రమా, మేము కూడా నీతో పాటు వస్తాము
అని చిలుక ఉడత అంటాయి. అప్పుడు వాటికి
మీరు కూడా నన్ను వదిలి వెళ్ళిపోతారా మిత్రులారా?
అని మాటలు వినపడతాయి. ఎవరు మాట్లాడుతున్నారా అని అవి అనుకుంటూ ఉండగానే,
నేనే మిత్రులారా, మీరు ఎంతో కాలంగా నివాసం ఉంటున్న చెట్టును మాట్లాడుతున్నాను. నేను మీకు నీడను పండ్లను ఇచ్చినన్ని రోజులు అందరూ ఇక్కడే ఉన్నారు. ఇప్పుడు అందరూ నన్ను వదిలి వెళ్ళారు. వారితో పాటు మీరు కూడా నన్ను వదిలి వెళ్ళిపోతున్నారా?
అని చెట్టు అడుగుతుంది.
మరేం చేయమంటావు మిత్రమా, ఇక్కడ ఉండటానికి ఎవరూ ఇష్టపడటం లేదు. మేము మాత్రం ఎంతకాలమని ఇక్కడ ఉండగలం, అందుకే వెళ్ళిపోదామని అనుకుంటున్నాము
అని ఉడత చిలుక రెండు అంటాయి.
మీరు వెళ్లకుండా అందరూ ఇక్కడే ఉండేలాగా నేను ఒక సలహా చెబుతాను, వింటారా?
అని చెట్టు అంటుంది.
మాకు ఇన్ని రోజులు ఆశ్రయం ఇచ్చావు, నీవు ఏం చెప్పినా మేము వింటాము. అదేమిటో చెప్పు మిత్రమా.
అని స్నేహితులిద్దరూ అనగానే,
వర్షాకాలం వచ్చే వరకు ఆ కనపడే చెరువులో నుండి నాకు రోజు కొంత నీరు తీసుకువచ్చి పోయండి. మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం రాదు. పైగా అందరూ వచ్చి ఇక్కడే ఉంటారు. నాకు ఈ సహాయం చేస్తారా?
అని చెట్టు అడుగుతుంది. దాంతో స్నేహితులిద్దరూ ఆలోచనలో పడతారు. మరుసటి రోజు ఒక ఏనుగు నీరు త్రాగటానికి చెరువు దగ్గరికి వస్తుంది. అప్పుడు స్నేహితులిద్దరూ ఏనుగు దగ్గరికి వెళ్ళి,
గజేంద్ర, నీవు మాకు ఒక సహాయం చేయాలి. మేము నివాసం ఉంటున్న చెట్టుకు కొన్ని రోజుల పాటు రోజు కొంత నీరు తీసుకువచ్చి పోయాలి. పోస్తావా? మేము నీకు అవసరమైనప్పుడు ఏదైనా సహాయం చేస్తాము
అని అనగానే,
ఏమిటి, నేను మీరుంటున్న చెట్టుకు నీరు తీసుకువచ్చి పోయాలా? పైగా మీరు నాకు అవసరమైనప్పుడు సహాయం చేస్తారా? మీరు నాలో వెయ్యో వంతు కూడా లేరు. మీరు నాకేం సహాయం చేస్తారు? నాకు మీ సహాయం ఏమీ అవసరం లేదు. నేను కూడా మీరు అడిగింది చెయ్యను.
అని ఏనుగు అంటుంది. ఇక స్నేహితులిద్దరూ చేసేదేమీ లేక మౌనంగా ఉండిపోతారు.
మరుసటి రోజు చిలుక బయటకు వెళ్ళి వస్తుండగా ఏనుగును ఎవరో వలలో బంధించి ఉంటారు. చిలుక వెంటనే ఏనుగు దగ్గరికి వెళ్ళి
ఏమైంది గజేంద్ర, ఇలా ఎవరు బంధించారు నిన్ను?
అని అడుగుతుంది.
ఎవరో వేటగాడు నన్ను ఇక్కడ బంధించాడు. నన్ను తీసుకువెళ్ళటానికి వాహనం తీసుకురావటానికి వెళ్ళాడు
అని ఏనుగు చెబుతుంది. వెంటనే చిలుక ఉడత ఎలుకలు ఉన్న చోటుకు వచ్చి జరిగిన విషయం మొత్తం చెబుతుంది. తరువాత ముగ్గురు కలిసి ఏనుగు దగ్గరికి వస్తారు. ఏనుగును బంధించిన వలను తన పండ్లతో ఎలుక కొరికేస్తుంది. వేటగాడు వచ్చేలోపు ఆ నలుగురు కలిసి అక్కడి నుండి తప్పించుకొని వచ్చేస్తారు. తర్వాత ఏనుగు,
నన్ను క్షమించండి మిత్రులారా, మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడాను. ఇప్పుడు మీరే నాకు ప్రాణభిక్ష పెట్టారు. నేను రేపు మీరు అడిగిన సహాయం తప్పకుండా చేస్తాను.
అని అంటుంది. అప్పటి నుండి ఏనుగు ఆకులతో చేసిన ఒక బుట్టతో నీరు తీసుకువచ్చి చెట్టుకు రోజు పోస్తుండేది. అలా కొంతకాలం రోజు నీరు పోసేసరికి చెట్టు పచ్చగా మారటమే కాకుండా చెట్టు నిండా పండ్లతో కళకళలాడుతూ ఉండటంతో అప్పటి నుండి పక్షులు జంతువులు అక్కడే చెట్టు నీడన సేదతీరుతూ కాలక్షేపం చేస్తుండేవి. రాత్రిపూట కూడా అక్కడే ఉండేవి. అలా అంతా సందడిగా ఉండటంతో ముగ్గురు స్నేహితులతో పాటు చెట్టు కూడా చాలా సంతోషిస్తుంది. చూశారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching this video.